ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం సమర్పిస్తున్నటువంటి భారతీయ విజ్ఞానధారకు స్వాగతం. మనం ఇప్పుడు ఛాందోగ్యోపనిషత్ రహస్యాలు అనేటువంటి శీర్షికలో ఉన్నటువంటి మరొక విశేషాన్ని గురించి తెలుసుకుందాం. ఛాందోగ్యోపనిషత్తులు ఏమి చెప్పబడ్డాయి, ఎలా చెప్పబడ్డాయి, ఛాందోగ్యోపనిషత్తు యొక్క స్వరూపం ఏమిటి అనేటువంటి విషయాల్ని మనం ఈ సందర్భంలో తెలుసుకుందాం. సాధారణంగా మనకు శ్రీ శంకర భగవత్పాదుల యొక్క ఉపదేశాన్ని అనుసరించి ప్రతి ఉపనిషత్తు కూడా మూడు అంశాలను ప్రధానంగా చెప్తుందట. ఉప ని అనేటువంటి ఉపసర్గలతో కూడినటువంటి షదుల్ అనేటువంటి ధాతువు నుంచి ఉపనిషత్తు అనేటువంటి శబ్దం వచ్చింది అని చెప్తారు. ఇక్కడ ఈ షదుల్ అనేటువంటి ధాతువుకి మూడు అర్థాలు చెప్పారు. విశరణము, గతి, అవసాదనము అని. విశరణం అంటే సంసార బీజము యొక్క నాశనము అని. అంటే సంసారం అంటే మన చుట్టూ ఉండేటువంటి ప్రపంచం. ఈ ప్రపంచాన్ని మనం కల్పించుకుంటున్నాం. ఇది నాది, ఇది వాడిది, ఇది మరొకరిది, ఇది నీది అని ఈ ప్రపంచాన్నంతటినీ కూడా పంచుకుని మన యొక్క చింతనను పెంచుకుంటున్నాం అన్నమాట. దానికి కారణం ఏంటంటే ఈ సంసారం అంతా నిజము అనేటువంటి ఒక భ్రాంతి. కనుక ఈ భ్రాంతికి బీజం ఏమిటి అనేటువంటిది అవిద్య. ఈ అవిద్యా నాశనం అనేటువంటిది జరగాలి. జరగాలంటే ఉపనిషత్తులు తెలుసుకోవాలి అనేటువంటిది. కనుక సంసార బీజ విసరణము. గతి అంటే జ్ఞానం అన్నమాట. దేనిని గురించి మనం తెలుసుకోవాలి, దేన్ని తెలుసుకుంటే ఈ సంసార బీజ విసరణం జరుగుతుంది అంటే ఈ సంసారానికి కారణం ఏదైతే ఉన్నదో ఆ కారణాన్ని గురించి తెలుసుకోవాలి. ఆ కారణం ఏమిటంటే బ్రహ్మతత్వం. ఆ బ్రహ్మజ్ఞానం కనుక మనకు తెలిసినట్లయితే ఈ అవిద్య నశిస్తుంది. కనుక ఈ బ్రహ్మజ్ఞాన బోధకములు ఉపనిషత్తులు అని చెప్తున్నారు. ఇంకా మూడవది అవసాదనం అంటే శైథిల్యం అన్నమాట. మన్ని కట్టి పడేశారనుకోండి, స్వేచ్ఛ పోతుంది మనకి. అయితే మనని కట్టినటువంటి మనకు తెలియనటువంటి ఒక త్రాడున్నది, అదేమిటంటే మాయ.
ఆ మాయాపాశం చేత బద్ధులమై మనం నేను, నాది అనేటువంటి ప్రధానమైనటువంటి రెండు ప్రమాదాలకు లోనవుతున్నాం అన్నమాట. కనుక ఈ విధంగా మనని ప్రమాదాలకు లోను చేసేటువంటి ఈ మాయా పాశం ఏదైతే ఉన్నదో ఆ పాశం కనుక శిథిలమైనట్లయితే మనకు ఈ పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం అనేటువంటి ఈ జనన మరణ చక్రంలోంచి బయటపడడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ సంసార బంధం ఏదైతే ఉన్నదో ఆ బంధం శిథిలం అవుతుంది ఈ ఉపనిషత్ బోధల వల్ల అని చెప్పారు. అయితే ఇక్కడ మనకు ఛాందోగ్యోపనిషత్తులో ఈ అంశములు ఉన్నాయా అనేటువంటి దాన్ని సంక్షిప్తంగా ముందు తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి ఉపనిషత్తులో కూడా మనకు గురు శిష్య సంవాదం ద్వారా బ్రహ్మ విద్యా బోధనం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇక్కడ కూడా ఎంతో మహత్తరమైన జిజ్ఞాసులైనటువంటి శిష్యులు ఒకరు కాదు, ఎంతో మంది శిష్యులు, ఎంతో మంది గురువులు, గురు బృందాలు ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా శిష్య బృందాలు కూడా ఉన్నాయన్నమాట. మిగిలిన ఉపనిషత్తుల్లో అయితే ఒక గురువు ఒక శిష్యుడు మాత్రమే. కనుక ఇక్కడ గురువులు ఎవరున్నారు, శిష్యులు ఎవరెవరు అనేటువంటిది ముందు ముందు మనం తెలుసుకుంటాం. కనుక ఈ విధంగా గురు శిష్య పరంపర అనేటువంటిది ఇక్కడ కూడా ఉన్నది. కానీ ఎందరో గురువులు, ఎందరో శిష్యులు, ఆయా శిష్యులకు ఆయా గురువుల చేత బోధింపబడినటువంటి విశేషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ మనకు పొందుపరచబడ్డాయి. ఇదొకటి. అదేవిధంగా ఉపనిషత్తులు పదకొండుని మనం తీసుకున్నా, నూట ఎనిమిది అని తీసుకున్నా, రెండు వందల యాభై ఆరుని తీసుకున్నా, ఒక వెయ్యి నూట ముప్పై ఒక్క ఉపనిషత్తులన్నీ మొత్తం ప్రతి వేద శాఖకి ఒక ఉపనిషత్తు చొప్పున లెక్క పెట్టుకున్నా వీటన్నిటిలో నాలుగు వాక్యాలకు చాలా ప్రాధాన్యం ఉన్నది. ఈ నాలుగు వాక్యాలను మహావాక్యములు అంటారు. ఈ ఉపనిషత్ మహావాక్యాలలో ముందుగా కనుక మనం తెలుసుకోవాలనుకుంటే ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటిది ఐతరేయోపనిషత్తులో ఉన్నటువంటి వాక్యం. అది ఈ ఐతరేయోపనిషత్తు ఋగ్వేదానికి సంబంధించినటువంటిది. అలాగే రెండవది అహం బ్రహ్మాస్మి అనేటువంటిది, అది తైత్తిరీయోపనిషత్తు నుంచి తీసుకున్నారు. ఈ తైత్తిరీయోపనిషత్తులోంచి తీసుకోబడినటువంటి ఈ అహం బ్రహ్మాస్మి అనేటువంటి వాక్యం తైత్తిరీయోపనిషత్తు కృష్ణ యజుర్వేదానికి సంబంధించినది కాబట్టి ఆ వేద సంబంధమైన వాక్యం అన్నమాట ఇది. అలాగే మూడవది తత్వమసి అనేటువంటి వాక్యం, ఇది ఛాందోగ్యోపనిషత్తులోంచి తీసుకోబడింది అనమాట. అలాగే అయమాత్మ బ్రహ్మ అనేటువంటిది మాండూక్యోపనిషత్తుకి చెందినటువంటి వాక్యం. ఛాందోగ్యోపనిషత్తు సామవేదానికి సంబంధించినది కాగా మనకు ఈ మాండూక్యోపనిషత్తు అథర్వ వేదానికి సంబంధించినది అనమాట. ఈ విధంగా నాలుగు వేదాల నుంచి నాలుగు వాక్యాలు తీసుకున్నారు. ఈ నాలుగు వాక్యాలని కూడా మనకు అందించారు. అయితే ఇక్కడ ఈ తత్వమసి అనేటువంటి వాక్యం, ఈ మహావాక్యం ఛాందోగ్యోపనిషత్తులోంచి తీసుకొనబడింది అనేటువంటిది ఒక విశేషం అన్నమాట.
అలాగే దీంతో పాటు మిగిలిన ఉపనిషత్తులు అధికారికంగా కేవలము బ్రహ్మ విద్యా బోధకములుగా మాత్రమే ఉన్నాయి. కాగా ఇక్కడ నైతికమైనటువంటి ఉద్బోధన కూడా మనకు ఈ ఛాందోగ్యోపనిషత్తులో అడుగడుగునా కనబడుతుంది. ఈ నీతి యొక్క ప్రాశస్త్యం ఏమిటి అని కనుక మనం తెలుసుకున్నట్లయితే, సాధారణంగా ఉపనిషత్తులో బ్రహ్మ జిజ్ఞాసువులైనటువంటి శిష్యులకు నాలుగు లక్షణాలు చెప్పారు. అందులో ఒకటి ఏమిటంటే నిత్య అనిత్య వస్తు వివేకం. ఏది నిత్యము ఏది అనిత్యము అనేటువంటి ఆ వస్తువుల మధ్య భేదాన్ని తెలిసిన వారే ఉండాలి శిష్యులు. అలాగే ఇహ అముద్ర ఫలభోగ విరాగం అంటే ఇక్కడ ఆ పైలోకాల్లో ఏ విధమైన ఫలాలు ఉన్నప్పటికీ కూడా ఆ ఫలాల పట్ల ఆసక్తి ఉండకూడదు. మూడవది శమదమాది సాధన సంపత్తి. శమము దమము మొదలైనటువంటి సాధనములు ఏవైతే ఉన్నాయో ఆ సాధనములు శిష్యుని ఉన్నత మార్గం వైపు నడిపిస్తాయి. కనుక అవే నైతిక మార్గము అంటే. కనుక వాటికి సంబంధించిన ఉద్బోధ అవసరం. ఆ పైన ముముక్షుత్వం కావాలి, మోక్షం కావాలి అనే కోరిక అన్నమాట. ఈ నాలుగు ఉన్నవాడే శిష్యుడు. కనుక ఈ నాలుగింటిలో ఈ మొదటి మూడింటిని సాధించడానికి అవసరమైనటువంటి సామగ్రి కూడా ఈ ఛాందోగ్యోపనిషత్తులో పుష్కలంగా ఉన్నదన్నమాట. నీతి అనేటువంటిది అది ఏ విధంగా అయితే ఒక పాత్రను శోధించడానికి కొన్ని కొన్ని ద్రవ్యములు ఉపయోగపడతాయో, ఆ పాత్రని చక్కగా మెరిసేలాగా ఆ ద్రవ్యములు సహకరిస్తాయో, అదేవిధంగా ఈ ఉపనిషత్తుల ద్వారా మోక్షోన్ముఖమైనటువంటి స్థితిని పొందడానికి పాత్ర అయినటువంటి శిష్యుని యొక్క అంతరంగాన్ని చక్కగా శుద్ధం చేయడానికి కావలసినటువంటి సామగ్రి నైతిక సామగ్రి. కనుక ఈ నైతిక సామగ్రిలో మనం నీతి రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటి ఏంటంటే వైయక్తికమైన సామాజికమైనటువంటి నీతి ఒకటి, రెండవది అధ్యాత్మ నీతి అనేటువంటిది. సామాజికమైనటువంటి నీతిలో ప్రతి వ్యక్తి నీతిమంతుడు కావాలి అని సమాజం కోరుతూ ఉంటుంది. సమాజం పట్ల తన విధులను నిర్వర్తించడం కోసమని ప్రతి వ్యక్తికి అవసరమైనటువంటి నైతిక గుణ సముదాయం ఏదైతే ఉన్నదో అది సామాజిక వ్యావహారిక నీతి అన్నమాట. ఇందులోనే రాజనీతి కూడా అంతర్భవిస్తూ ఉంటుంది. ఇంకా రెండవది అధ్యాత్మ నీతి. అధ్యాత్మ నీతి ద్వారా మమకారాన్ని అహంకారాన్ని పూర్తిగా తొలగించుకునేందుకు కావలసిన సాత్వికమైనటువంటి స్థితిని చేరుకోవడానికి అవసరమైన గుణ సముదాయం అన్నమాట ఇది. ఈ గుణాలన్నింటినీ కూడా మనం ఎలా పెంచుకోవచ్చు అని అంటే ఒక మోక్ష సాధకునికి కావలసిన మార్గబోధనం కూడా చేసేటువంటిది ఈ ఛాందోగ్యోపనిషత్తు అన్నమాట.
దీన్ని ఏ విధంగా చెప్పారు మనకి అంటే ఎన్నో ఉపాఖ్యానాలు, అదేవిధంగా ఎన్నో విద్యలు ఇందులో ఉన్నాయన్నమాట. ముందు ముందు ఆ ఉపాఖ్యానాల్లో ఉన్న రహస్యాలను, ఆ విద్యలలో అంతర్గతంగా ఉండేటువంటి రహస్యాలను గురించి మనం తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.